హాయ్, నమస్తే, welcome, స్వాగతం, సుస్వాగతం. నేను అమ్మమ్మ ముద్దుల మనవరాలు, నాన్నకి పెద్దమ్మాయి, మామయ్యకి లావు, ఫ్రెండ్స్కి లవ్లీ. టోటల్గా మీ Lavanya Sripathi మీ ముందుకు వచ్చేసింది అమ్మమ్మ కబుర్లు టాపిక్తో. ఇంకా ఈ మొక్కలు ఇట్లా ఈ రకంగా ఉండేవి కదండి, వాటికి నీళ్ళెన్ని పట్టేవని అడగరే. అప్పట్లో నేను చెప్పాను కదా మీతో, ట్యాప్స్ లేవు, తర్వాత ఎప్పుడో పెట్టించాము అని చెప్పేసి. ఒక బావి, మున్సిపల్ ట్యాప్ అంతే. ఈ మున్సిపల్ ట్యాప్ కూడా ఒక ఐదారేళ్ల తర్వాత వచ్చిందండి. అంతకుముందు మంచినీళ్ళకి బయటికి వెళ్ళి మున్సిపల్ ట్యాప్ దగ్గర పట్టుకునేవాళ్ళం అదనమాట. కానీ మా బావిలో నీళ్ళు తీయగా ఉండేవి, చాలా బాగుండేవి. ఈ బావి నీళ్ళు మా మామయ్య పాదు ఎలా చేశాడంటే, బావి నీళ్ళు ఇట్లా గట్టులాగా ఉంటుంది కదా బావి చుట్టూతా, దాని పక్క నుంచి ఇట్లాగా పాదు చేశాడు. మొత్తం ఐదు కొబ్బరి చెట్లకి కనెక్షన్ ఉంటుంది ఈ పాదు. సో ఆ ఒక బావి నీళ్ళు మొత్తం ఆ ఐదు కొబ్బరి చెట్లకే సరిపోయేవండి. అంటే తోడి అట్లా పోసేస్తూ ఉండేవాడు, కింద మొత్తం తోడేసేసి కింద పోసేస్తూ ఉండేవాడు. పోసేయంగానే మొత్తానికి ఈ పాదులు ఇటు ఇటు రెండు అటు రెండు నడకదారి కింద నుంచి పాదు తీసి దానిపైన మళ్ళీ నాపరాళ్ళు తనే తీసి వేసేసాడనమాట. ఇటువైపు లెఫ్ట్కి, ఎందుకంటే రెండు కొబ్బరి చెట్లు ఇటు ఉన్నాయి కాబట్టి. సో ఇట్లా ఒక బావి నీళ్ళు మొత్తం ఆ కొబ్బరి చెట్లకు అయిపోయేవి. కాసేపు వచ్చి కూర్చునేవాడు, కూర్చోగానే మళ్ళీ నీళ్లు ఊరేవి. అప్పుడు ఏంటయ్యా అంటే ఇహ మేము ఎలాగంటే అందించుకునేవాళ్ళం అనమాట. మా చెల్లెళ్ళని తమ్ చిన్న తమ్ముణ్ణి అక్కడ పెట్టేవాళ్ళం ముందు వైపు. నేను, మా పెద్ద చెల్లెలు, మా పిన్ని కొడుకు, మేము ముగ్గురం మాత్రం బకెట్లు కొంచెం దూరానికి ఒకళ్ళ చొప్పున అక్కడ అందిస్తూ ఉంటే తీసుకెళ్ళి అక్కడ పెడితే వాళ్ళు పోస్తూ ఉండేవాళ్ళు. వీళ్ళ ముగ్గురు ముగ్గురు దగ్గర మూడు మూడు బకెట్లు, మళ్ళీ అది అయిపోయేలోపు మళ్ళీ మూడు బకెట్లు అలా పెట్టేవాళ్ళం అనమాట ముందు వైపుకి, ఆ తర్వాత వెనక్కి. అలాగే కొన్ని నీళ్ళేమో ఇటు సైడ్కి ఈ మల్లెలు వీటిలో కూడా పాదులు తీసి, ఈ పాదులు తీయడం కూడా నేను, మా పిన్ని వాళ్ళ అబ్బాయి, మా నారాయణ మా రాముడు మామయ్య కలిసే తీసామండి. నా చెల్లెలు కూడా రావడం, మా పెద్ద చెల్లెలు కొంచెం ఎంతైనా సమ్మర్లో తప్ప రావడం తక్కువే కాబట్టి, సో వీళ్ళు వీళ్ళు కొన్నాళ్ళు ఉన్నారు కాబట్టి అక్కడ చదువుకున్నారు. సిక్స్త్ సెవెంత్ మా పెద్ద తమ్ముడు అక్కడ చదువుకున్నాడు కాబట్టి వాడు మాత్రం ఉండేవాడు అనమాట. ఆ టైంలో అట్లాగా పాదులు తీసేసి వాటికి వాడు కూడా వచ్చి పందిళ్ళు వేయడానికి, పాదులు తీయడానికి హెల్ప్ చేసేవాడు అనమాట. సో ఒక బావి నీళ్ళు కొబ్బరి చెట్లకి, ఒక బావి నీళ్ళు మిగతా చెట్లకి అయిపోయేవి, ఒక బావి నీళ్ళు మా స్నానాలకి అయిపోయేవి. ఇదండి సంగతి. ఇంకా ఈ చెట్లంటే మా అందరికీ ఇష్టమేనండి. ఎందుకంటే ఎప్పుడూ ఏవో ఒక పళ్ళు కాయలు, మీరు చెప్పండి మేము బయట కొనుక్కోవాల్సిన అవసరం వేటికి ఉండేదో ఇప్పుడు చెప్పండి. ఆ రోజుల్లో ఆ రోజుల్లో ఏంటంటే పదేళ్ల క్రితం వరకు కూడా మా అమ్మ అన్నీ మెయింటైన్ చేసింది. ఇంకా ఆవిడ కొంచెం రెండు వేల పదమూడు తర్వాత కూడా మెయింటైన్ చేసిందండి. మేము రీ మూడు నాలుగేళ్ల క్రితం వరకు కూడా గోంగూర మాకు అక్కడి నుంచే వచ్చేది. మిగతావి ఏమన్నా వచ్చినా రాకపోయినా గోంగూర మాత్రం అక్కడి నుంచే వచ్చేది. తోటకూర విత్తనాలు మాత్రం మిస్ అయిపోయినాయండి.
అవి మాత్రం కొంచెం కమ్మగా ఉండేది ఆ తోటకూర. సో అవి మాత్రం మిస్ అయిపోయినాయి. అవి కూడా ఒక పదేళ్ల క్రితం వరకు ఉండేవి. అదండి సంగతి. సో ఈ ఈ ఈ కాయలు, అదే కూరలు, ఈ ఆకులు, చెట్లు, సారీ ఆకులు అంటున్నా, చెట్లు, ఇవన్నీ మా పెద్దవాడికి ఎంత ఇష్టం అంటే, వాడు మేము అక్కడికి వెళ్ళినప్పుడు ఒకసారి ఏం చేశాడంటే అలా చూసి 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 ఆ చెట్లు ఈ చెట్లు అనుకుంటూ చూసి చూసి తిరుగుతూనే ఉండేవాడు. ఆ చెట్ల కింద ఎంతసేపు, పైగా వాటి మీద ఉడతలు, చిలకలు, పిచ్చుకలు ఇవన్నీ వచ్చి ఆడుకుంటూ ఉండేవి కదా, వాడికి చాలా నచ్చేసేదనమాట. సో అవన్నీ చూస్తూ అట్లా తిరుగుతూ ఉండేవాడు. మా నాన్నగారు అమెరికన్ టూరిస్టర్ అని ఫోల్డబుల్ సూట్ కేస్ అండి, అది క్లాత్స్ సూట్ కేసు ఫోల్డబుల్ నా కోసమని ఇచ్చారు. ఈ రోజుకి ఉంది తెలుసా మీ నా దగ్గర అది. సో అది ఆ సూట్ కేసు ఏంటంటే నాకు కావాలి అని చెప్పేసి, వాడు ఎంత చాలా చిన్నోడు, నా బట్టలు నా బట్టలు నేను పెట్టుకుంటా అని చెప్పేసి గోల చేసేవాడు. మాటలు వస్తున్న కొత్తలో త్రీ ఫోర్ ఇయర్స్ ఉంటాయన్నమాట. సో ఆ బట్ వాడికి ఆ సూట్ కేసు అంటే చాలా ఇష్టం, వాడికి నచ్చేది. ముద్దు ముద్దుగా ఇలాగ ఫోల్డ్ చేసేసి మళ్ళీ పక్కన పెట్టేసుకునేవాడు వాడే. మళ్ళీ తీసి ఇట్లా పెట్టేవాడండి, వాడికి వచ్చేసేదన్నమాట. సో ఆ సూట్ కేసులో వాడి బట్టలు పెట్టాలి నేను, నావే నేను తీసుకెళ్ళి మళ్ళీ వేరే బ్యాగ్లో పెట్టుకోవాలి. వాడి వాడివి పెడితే మాత్రం బ్యాగ్లో ఊరుకునేవాడు కాదు. ఆ ఒకసారి ఏం చేశాడంటేనండి, వెళ్ళినప్పుడు కొమ్ సడన్గా వస్తున్నాడు బయట నుంచి లోపలికి వస్తున్నాడు, మళ్ళీ వెళ్తున్నాడు. మామూలుగా బయట ఆడుకుంటాడు, కాసేపు లోపలికి వస్తాడు. అలా కాకుండా వస్తున్నాడు, వెళ్తున్నాడు, వస్తున్నాడు, వెళ్తున్నాడు. ఆ రోజు నేను రిటర్న్ వెళ్ళిపోతున్నా, ఏంటా అని చెప్పేసి చూస్తే ఒకసారి గమనిస్తే మొత్తం సూట్ కేసు నిండా రకరకాల ఆకులతో నింపేశాడండి. ఏంటి ఇలా రకరకాల, ఏంటి నాన్న ఇలాగా నింపేశావు అని అడిగితే, మన ఇంటికి తీసుకెళ్ళిపోదాం ఈ చెట్లన్నీ, ఈ ఆకులన్నీ నాకు నచ్చాయని వాడికి నచ్చినవన్నీ అట్లాగనమాట. కొన్ని రకాల అందిన పూలు ఇట్లాంటివన్నీ అట్లా పెట్టేసుకున్నాడండి. సో ఇంకా అవన్నీ చూసి మా అమ్మమ్మ నవ్వింది, ఏరా ఆకులు ఎందుకురా ఏకంగా చెట్టే తీసుకెళ్ళిపోతావా, తీసుకెళ్ళిపోయావా అంటే, తీసుకెళ్ళిపోతా, వస్తాయా అని అడిగాడు. నువ్వు పిలవరా వస్తాయి, పోనీ ఓ పని చేయరా ఇల్లు కూడా తీసుకెళ్ళిపోతానా, తీసుకెళ్ళిపోతాను. వాడికి అంత నచ్చ అంత ఇష్టం అనమాట ఆ ఇల్లు అంటే. సో తీసుకెళ్ళిపోతాను, మరి ఇల్లు తీసుకెళ్ళిపోతే మేము ఎక్కడ ఉండాలరా, మమ్మల్ని కూడా తీసుకెళ్తావా అంటే అప్పుడు మాత్రం మీరు తాతయ్య దగ్గరికి వెళ్ళండి అని చెప్పాడు. సో వాడికి ఆ ఇల్లు కావాలి. నూరా ముత్తా అంటే కాసేపటికి ఏరా అయితే నేను వద్దాను, నూరా ముత్తా నూరా ముత్తా అని అంటే వాడికి అంత ఆ చెట్లు అంటే ఐదు ఎవరికి ఉండదండి అటాచ్మెంట్. ఈ ఈ రోజుల్లో కూడా మా ఇంట్లో అంటే కింద ఇట్లాగా నేను బాల్కనీలో పెట్టేసుకుంటాను, చాలా చెట్లు ఉంటాయి నా దగ్గర కూడా. తులసి, మల్లె, మనీ ప్లాంట్ అంటే ఈ రోజుల్లో వచ్చిందనుకోండి, మా అమ్మ వాళ్ళ ఇంట్లో మనీ ప్లాంట్ లేదు. సో మనీ ప్లాంట్, తర్వాత మంకెన్న, చంద్ర చంద్రకాంతము, తర్వాత ఉసిరి ఉసిరి చెట్టు కూడా చిన్న దాంట్లో పెట్టుకుని పూజ చేసుకోవడానికని పెట్టుకుంటాను. నా దగ్గర కూడా రామ తులసి, కృష్ణ తులసి, లక్ష్మీ తులసి మూడు ఉన్నాయి. బదరి తులసి కూడా ఉందండి అమ్మమ్మ దగ్గర, ఈ రోజుకి ఉంది బదరి తులసి. సో అది అందరి దగ్గర బతకదట, అక్కడ మాత్రం బతికింది. అది కూడా నీడలో పెట్టింది కాబట్టి బతికింది. దానికి నీడలో ఉండాలి, ఎక్కువ ఎక్కువ ఎండ రాకూడదనమాట బదరి తులసికి. సో ఇదనమాట ఇవాల్టి స ఇంకా దీంతో ఈ రోజుతో ఈ చెట్ల టాపిక్ అయిపోయిందండి. రేపు మళ్ళీ ఇంకొక టాపిక్తో కొత్త ఎపిసోడ్ స్టార్ట్ చేసుకుందాం. వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Tata.